Welcome to triple R news Telangana.
ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెరువులకు గండిపడి గ్రామాలను ఆకస్మిక వరదలు ముంచెత్తాయి. వేసిన పంటలు నేలమట్టం కాగా ప్రజలు అయోమయానికి గురయ్యారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలోని హోనాజ్పేట్ గ్రామ ముత్యాల చెరువు కట్ట తెగిపోవటం వలన వాడి, నడిమితాండ, వీరప్ప తాండలను ఆకస్మిక వరదలు ముంచెత్తాయి. ప్రజలు ఇంటి స్లాబ్లపై ఎక్కి ప్రాణాలు రక్షించుకున్నారు. సమాచారం తెలుసుకున్న rural M L A Bhupath Reddy, collector Vinay Krishna Reddy సిపితో కలిసి వరద దాటికి గురైన ప్రాంతాలను పర్యటించి క్షేత్రస్థాయిలో పరిస్థితిని పరిశీలించారు. నీట మునిగిన పంట పొలాలు, తెగిపోయిన రోడ్లు, కూలిపోయిన ఇండ్లు, విద్యుత్ స్తంభాలను పరిశీలించి వరద ఉధృతి తీవ్రతను అంచనా వేశారు. ఇండ్లలోకి వచ్చి చేరిన వరద జలాలతో వాటిని నష్టం గురించి స్థానికుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారు. బాధిత కుటుంబాలకు ఉన్నాజ్పేట పాఠశాలలో ఏర్పాటు చేసిన రవాణా కేంద్రాన్ని సందర్శించి ముంపు బాధితులకు కావలసిన సదుపాయాలను పరిశీలించారు. సందర్భంగా ఎమ్మెల్యే భూపత్ రెడ్డి మాట్లాడుతూ బాధితులు ఎలాంటి ఆందోళనకు గురి కావద్దని, ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఆదుకుంటామని బాధిత కుటుంబాలకు భరోసా కల్పించారు. వారం రోజులకు సరిపడా ఆహార పదార్థాలు, రక్షిత మంచినీటి అందుబాటులో ఉంచామని అన్నారు. విద్య, తాగునీటి వసతి వంటి సదుపాయాలు పునరుద్ధరణకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మరో నలభై ఎనిమిది గంటల పాటు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినందున మళ్లీ వరద వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కొనేలా సహాయక చర్యలు అందించేలా అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఆ? పెట్టినావా? ఆ పెడితే పెడతాడు.
ఇలా పోస్తా.
పోసే పోసే. అలా కొంచెం.
శివనన్న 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 ఇక్కడ నిన్న ఒక చెరువు అయిపోయింది. ఇక్కడ ఫ్లడ్ వచ్చింది ఒక మూడు నాలుగు ఊళ్ళల్లో. సీనన్న సీనన్న.
అవునా? ఓ ఫుల్ జ్వరం.
నలభై ట్రాన్స్ఫార్మర్ నలభై ట్రాన్స్ఫార్మర్లు.
చెట్లని పడేసినా.
ఏం చేస్తా మన మన
నీళ్ళు
సరే సరే.
మొత్తం బాగా
నడమల్లే వారుతుంది.
వీడి వరకు వచ్చినాయి. అవును సార్.
ఎదురు ఎప్పుడు కూడా
వెదర్ చాలా
పొలం మొత్తం నాశనం అయిపోయింది. ఎప్పుడు ఇటు అయితే అన్న మొన్న కూడా వాడేది నువ్వు వచ్చినావా? అప్పుడు రాళ్ళు ఒకటి తుక్కు తుక్కు అయినాయి ఇటు.
అంత దీని మీద నిల్చున్నాడట తలాకల మీద.
మోటార్
రాత్రి అయితే ఇంకా ప్రాణ నష్టం అవుతుండే.
ఇట్లాంటి ఆట పోతుండే ఇక. ఇటు రాత్రి అవపడేది కదా చీకట.
పండుకుంటారు, ఏ టైం పోయాడు తెలియదు,
నిద్ర లోపల మనం మనిషి
నీళ్ళతో పోతుండే.
ఆ ఈ గడ్డితోనే అవపడుతుంది, ఇంత వచ్చింది అన్నట్టు.
ఈ పొలం మొత్తం వారుకుని పోయింది.
ఏ
ఈ భీములకు ఇంత ఎక్కినాయంటే చూడ సార్ ఇక గడ్డి
కథమే వాళ్ళు పండు నిద్రలోనే పోతుండే కదా.
ఎక్కడనో విన్నాము ఊర్లో ఊర్లో కొట్టుకోపోతున్నా అంటే మన అక్కడనేమో ఇట్లా వచ్చింది.
తినలే. ఏ అలా అంతా దిగబడుతుంది.
దిగ దిగబడుతుంది దిగ.
అందరు దాబా ఎక్కింది.
మరి క్యాంప్లో లేరా?
లేదు సార్,
మరి సంఘం లేరు కదా.
వంటలు లేదు, అన్నం లేదు, ఏం లేదు.
ఆడ వంట చేస్తూ రాను, పంపిద్దాము. ఫోన్ ఆడియో మీకు అందరు కూడా ఇప్పుడు భోజనం పండిండ్రా, మీకు పంపిస్తాం. ఇక్కడ నీళ్ళు, ఒక మెడికల్ క్యాంప్ కూడా పెట్టిస్తా. ఒక మెడికల్ క్యాంప్ కూడా పంపిస్తా.
ఎమ్మెల్యే గారు మాట్లాడుతారు.
ఈ ముద్రా సంఘంలో ఎవరు లేరు, వాళ్ళందరూ ఇళ్ళకి వచ్చేసి మనం ఇప్పుడు అక్కడ వండిన వంట ఇక్కడ ఊళ్ళకి పంపించండి.
ముదిరాజ్ ముదిరాజ్ సంఘం.
వీరప్ప తాండాకు అక్కడ వండిన ఫుడ్ ఇక్కడే పంపించండి అంటున్నాం. ఇది సరే, వాయిస్ వినబడతలేదు.
ఫోన్ కట్ అయిపోయింది.
రైట్ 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 రేషన్ కూడా ఇప్పిస్తాము. ఇల్లు ఖరాబ్ అయిన వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాము. రేట్ టెన్షన్ పడుకోకుండా హెల్త్ క్యాంప్ కూడా పెడతాం. డిఎం
పొలాలంతా కొట్టుకో.
అది చూద్దాం. మళ్ళీ ఇప్పుడు పంట నష్టం కూడా మళ్ళీ చేస్తాము. ఆ, ఇప్పుడైతే ఇప్పుడు ఇది నేను ఫస్ట్ అయితే ఇప్పుడు ప్రాణం కాపాడుకోవాలి, ఆ తర్వాత ఆరోగ్యం కాపాడుకోవాలి, తర్వాత మనం పంటలు అవన్నీ చేస్తాం.
మీరు ఎక్కడికి వెళ్ళొస్తున్నారు?
మెల్ల మెల్ల మెల్ల. చూడు కొంచెం.
భయ్యా అది పడుతుంది, భయ్యా పడుతుంది, ఎడ్జులు ఉంది అది గిరిజాతావు. అరే
ఏ ఇంకే మాకేదమ్మవుతుంది.
మంగ్యాన.
जब पर्वत जना रो रहे पानी आवे रोने क्या नहीं कोनी।
ఇంకేం.
తుఫాన్ ప్రభావం వల్ల అత్యధికంగా కురవడం వల్ల ముఖ్యంగా ఇక్కడ ఈ వాడి తర్వాత నడిపి తాండా, బీరప్ప తాండా, ఈ ఉన్నాజ్పేట ఏరియాలో ముత్యాల వాగు, ముత్యాల చెరువు అని ఉంటుంది. అది అడవిలో ఉంటుంది. ఆ చెరువు మరి మార్నింగ్ ఐదు ఐదున్నరకు తెగిపోవడం వల్ల ఒకటేసారి చాలా ఫ్లాష్ ఫ్లడ్ రావడం జరిగింది. మరి వర్షం కూడా బాగా పడ్డది, దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు సెంటీమీటర్ల వర్షం పడడం వల్ల మరి ఇక్కడ వాడి గ్రామంలో టోటల్గా ఒక ఐదు ఫీట్ల నీళ్లు ఊరంతా వచ్చి, ఊరంతా కూడా గ్రామం అంతా కూడా అన్ని ఇళ్ళకు నీళ్ళు వచ్చి మరి వాళ్ళు తినే వస్తువులు కానీ, బట్టలు, అదేవిధంగా ఎలక్ట్రానిక్ గూడ్స్ ఏదైతే ఉందో ఫ్రిడ్జ్ కానీ, టీవీ ఇవన్నీ కూడా చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన నడిపి తాండా ఉంటుంది, తర్వాత బీరప్ప తాండా, ఈ గ్రామాలన్నీ కూడా చాలా అంటే ఆస్తి నష్టం కొంచెం జరిగింది, కానీ ప్రాణ నష్టం జరగలేదు. సో అధికారులు తర్వాత ప్రభుత్వం కూడా అప్రమత్తం అయిపోయి వెంటనే మరి వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా రిహాబిలిటేషన్ కొరకు అన్ని కూడా ఇక్కడ గున్నాస్పేట స్కూల్లో, తర్వాత అక్కడ ముద్రా సంఘానికి సంబంధించినటువంటి హాల్లో వాళ్ళకు రిహాబిలిటేషన్ పెట్టడం జరిగింది. వాళ్ళకు భోజనాలు అరేంజ్ చేస్తూ ఉన్నాం, ఫుడ్ అవన్నీ కూడా. సో ఒక మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేస్తాం ఇక్కడ వాళ్ళకు ఎమర్జెన్సీ అంటే మన ఈ అంటువ్యాధులు ఏం వ్యాపించకుండా. ఇవాళ వాళ్ళకి కావాల్సినటువంటి అంతా కూడా ఎలక్ట్రిసిటీ, వాటరు ఇవన్నీ కూడా తొందరగానే వార్ఫుట్లో రీస్టోర్ చేసి ఆ గ్రామాల్లో మట్టి మట్టి అంతా కూడా తీసేసి మరి వాళ్ళని మళ్ళీ ఇళ్ళకు వాపసు పంపించడమే లక్ష్యంగా ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాం. తర్వాత ఒక ఈ కొంచెం ఫ్లడ్ అంతా తగ్గిన తర్వాత కూడా వ్యవసాయానికి సంబంధించిన నష్టాన్ని కూడా అంచనా వేస్తాం. సో ప్రభుత్వము ఇవాళ ఇక్కడనే కాదు, మొత్తం ఇప్పుడు తెలంగాణలో కురుస్తున్నటువంటి వర్షాలకు జరిగినటువంటి నష్టాన్ని మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉన్నారు. ఇవాళ మనకు కామారెడ్డి తర్వాత ఇటు మెదక్ జిల్లాలో కూడా ఆయన హెలికాప్టర్ ద్వారా పర్యవేక్షించి మొత్తం కూడా ప్రభుత్వం ఒక నివేదిక తెచ్చుకొని ఎక్కడ కూడా సాధ్యమైనంత వరకు ప్రాణ నష్టం జరగకుండా మరి జరిగిన ఆస్తి నష్టాన్ని కూడా దాన్ని వాళ్ళకి మళ్ళీ నార్మల్ రిస్టోరేషన్ లైఫ్ కొరకు కావాల్సిన జాగ్రత్తలన్నీ కూడా మేము తీసుకుంటున్నాం. ఇక్కడ అంటే ప్రాణ నష్టం ఏం జరగలేదు, ఒకటో ఏదో ఆవు ఏదో చనిపోయింది అన్నారు, అంతేగాని ఇంకో కాకపోతే ఈ ఇండ్లు మాత్రము ఒక రెండు మూడు వర్షాలకు కూలిపోయినాయి. సో అవి కూడా పరిశీలించడం జరిగింది. ఎవరికైతే ఇండ్లు డ్యామేజ్ అయ్యి ఇండ్లు కూడా మొత్తం ఉండలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు కూడా రాబోయే కాలంలో మేము ఇస్తాం. సో వాళ్ళని అన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.